నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల పరిధిలోని మండలపల్లి రాష్ట్రీయ రహదారి వద్ద ఒరిస్సా రాష్ట్రం నుండి తరలిస్తున్న గంజాయిని పట్టుకున్న పోలీసులు. మహారాష్ట్ర నెంబర్ ప్లేట్ కలిగిన డీసీఎం వాహనంలో కెమికల్ లోడ్ కింది భాగంలో గంజాయిని స్మగ్లింగ్ చేస్తున్న ముఠాను జిల్లా టాస్క్ ఫోర్స్ మరియు దమ్మపేట పోలీసులు పట్టుకున్నారు. ఒడిశా నుండి మహారాష్ట్ర నాసిక్ జిల్లాకు తరలిస్తున్న రెండు వందల డెబ్బై ఐదు ప్యాకెట్లలో ఐదు వందల ఎనిమిది కేజీల గంజాయి నాసిక్ జిల్లాకు సంబంధించిన పన్నెండు మంది వ్యక్తుల ముఠాగా ఏర్పడి ఒడిశా నుండి నాసిక్ వరకు ఈ గంజాయి రవాణా సాగుతుందని, ఈ ముఠాలో ఆరుగురు వ్యక్తులను పట్టుకోగా మరో ఆరుగురు వ్యక్తులు పరారీలో ఉన్నట్టు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తెలిపారు.
కొంచెం వెనక్కి రావాలి వీళ్ళు యువత. బ్రదర్.
ఓకే, నేను తీసుకుని వచ్చేస్తా.
చెప్పండి, I start. Okay, అందరికీ దమ్మపేట పోలీస్ కంబైన్డ్గా five nought eight kgs of ganja seize చేయడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మహారాష్ట్ర నెంబర్ ప్లేట్ గల అశోక్ లేలాండ్ డీసీఎం వెహికల్. దీంట్లో ఒక సిక్స్ మెంబర్స్ను మేము అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ వెహికల్ ఏదైతుందో కెమికల్ లోడ్ తోటి మన విశాఖపట్నం నుంచి నిక్నామ్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి లోడ్ తోటి వస్తూ దాని కింద two forty seven packets of ganja, total five nought eight kgs ఈ గాంజా దాని కింద కన్సీల్ చేసి వీళ్ళు కోరాపుట్ డిస్ట్రిక్ట్ ఒరిస్సా ఒరిస్సాలోని కోరాపుట్ డిస్ట్రిక్ట్ నుంచి నాసిక్ తీసుకెళ్తున్నారు. అదేవిధంగా వీళ్ళు ఈ కెమికల్స్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసేది హీరా ప్రైవేట్ లిమిటెడ్ పూణే పూణేకు పూణే వరకు ఈ కెమికల్ లోడ్ వెళ్తుంది. అదేవిధంగా అక్కడి నుంచి వీళ్ళు మళ్ళీ ఈ గంజాయిని ఫర్దర్గా ముంబైకి తరలించడం జరుగుతుంది. సో దీంట్లో టోటల్గా కూడా మనకు five nought eight kgs total దీని వర్త్ వచ్చేసి ఒక కోటి డెబ్బై ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు టూ ఫార్టీ సెవెన్ ప్యాకెట్స్లో మనకు లభించడం జరిగింది. దీంట్లో మనం టోటల్గా సిక్స్ మెంబర్స్ను అప్రహెండ్ చేసాం. సిక్స్ మెంబర్స్ కూడా దీంట్లో చాలా వరకు మనకు నాసిక్, మహారాష్ట్ర స్టేట్ నాసిక్ జిల్లా వాళ్ళు. దీంట్లో డ్రైవర్, అదేవిధంగా కోరాపుట్ నుంచి ఎవరైతే సప్లై చేశారో వాళ్ళ దగ్గర పనిచేసే ఒక అబ్బాయి జైసన్ పూజారి, అతన్ని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా కూడా ఈ కేసుకు సంబంధించింది ఇంకా టోటల్ సెవెన్ మెంబర్స్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. దాంట్లో ఒకరు శ్రీను, ఈ కోరాపుట్ డిస్టిక్ ఏవైతే ఈ గాంజా సప్లై చేశారో శ్రీను అనే వ్యక్తి మనకు అబ్స్కాండింగ్ ఉన్నారు. అదేవిధంగా మిగతా రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో నాసిక్, అదేవిధంగా ముంబైలో ఈ గాంజా తీసుకెళ్ళి అక్కడ చిన్న చిన్న ప్యాకేజ్ చేసి కాలేజెస్లో వివిధ ప్లేసెస్లో ఎవరైతే అమ్ముతున్నారో ఈ ముంబై వాస్తవ్యులు ఇంకో సిక్స్ మెంబర్స్ మనకు అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో టోటల్గా వచ్చేసి ఇప్పుడు సిక్స్ మెంబర్స్ను అప్రహెండ్ చేయడం జరిగింది. దీంట్లో కంబైన్డ్ ఎఫర్ట్ ఆఫ్ జిల్లా టాస్క్ ఫోర్స్, అదేవిధంగా దమ్మపేట పోలీస్ వాళ్ళు భారీ ఎత్తున ఈ గంజాయిని సీజ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గంజాయి మీద ఉక్కుపాదం మోపుతుంది. దాంట్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కూడా ఫస్ట్ ప్లేస్లో ఉండి ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా బాగా చేస్తుంది. ఇప్పటివరకు కూడా మనం ఆల్మోస్ట్ ఈ సంవత్సరంలోనే అరవై రెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో total six thousand five hundred kgs of గాంజాను seize చేయడం జరిగింది. ఇదే కాకుండా వివిధ కాలేజెస్లలో, కమ్యూనిటీస్లలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ దీనికోసం అన్నట్టు ఈ డ్రగ్ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కోసం అన్నట్టు ఒక టూ మొబైల్ నెంబర్స్ను కూడా డెడికేట్ చేయడం జరిగింది. ఇంతేకాకుండా మనకు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకు డ్రగ్ కిట్స్ అందాయి. వీటిని కూడా మేము ర్యాండమ్గా కాలేజెస్లలో ఎక్కడైతే ఐసోలేటెడ్ ప్లేసెస్లో గంజాయి సేవిస్తున్నారో అక్కడ వీరిని ఉపయోగిస్తున్నాము. రీసెంట్గా కూడా డ్రగ్ కిట్స్కి సంబంధించి మనం ఒక కొత్తగూడెం వన్ టౌన్లో ఒక కేసు చేయడం జరిగింది. ఇంతేకాకుండా మన దగ్గర కూడా స్నిఫర్ డాగ్స్ ఏవైతే లైక్ నార్కోటిక్స్ సంబంధించింది ట్రైన్ అయి ఉన్నాయో దాన్ని యూజ్ చేసుకొని కూడా ఆ డాగ్స్ని యూజ్ చేసి కూడా మనము మన జిల్లాలో ఒక మూడు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. సో తెలంగాణ పోలీస్ తరఫు నుంచి, ప్రత్యేకంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫు నుంచి కూడా పోలీస్ వారి విజ్ఞప్తి ఏమంటే ఈ కాలేజెస్లలో అదేవిధంగా ఎక్కడైనా ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఏది ఉన్నా కూడా మా నెంబర్స్కి సమాచారం ఇవ్వండి. మీ ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికి రివీల్ చేయము. And also I appeal to students and everyone, ఎవరైతే ఈ సేవిస్తున్నారో మా నుంచి కౌన్సిలింగ్ తీసుకోండి. ఇన్ కేస్ మీకు కూడా ఎవరైనా సప్లై చేసేవారు నోటీస్ మీ దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా కూడా ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి. Thank you.
నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.